జగిత్యాల పట్టణంలోని బీజేపీ నేత బోగ శ్రావణి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. జీవన్ రెడ్డి ఎంపీగా పోటీ చేద్దామని అనుకుంటున్నాడని, ఎంపీగా ఓడిపోయిన మంత్రి పదవి తీసుకోవాలని భావిస్తున్నారని మండిపడ్డారు. ఇతర పార్టీలకు ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. జీవన్ రెడ్డి వ్యాఖ్యలు సరిగా లేవని, ఆయన హుందాతనంగా ఉండాలని హితవు పలికారు. తన రాజకీయ ప్రయోజనాల కోసం ఎంపీ అరవింద్పై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
మాకు పదవులు ఏం వస్తలేవు, మమ్మల్ని ఎట్లా గుర్తిస్తలేరు, అన్నీ వాళ్ళకే వాళ్ళ కుటుంబ సభ్యులకే అవుతున్నాయి. మళ్ళీ వాళ్ళ తనయుడిని తీసుకొని వస్తాడట. గిదెక్కడదండి, గిదెంత ఘోరం అండి. మమ్మల్ని పట్టించుకోరే, ఇంకా మేము అవసరం లేదా? చాలామంది సీనియర్లు అనుకుంటున్నారట. కొంచెం వాళ్ళు ఒళ్ళేందో చూసుకోండి. గది చేయకుండా ఇక్కడ మా మధ్య మాకే కొట్లాట్లు కొట్టించుడు, ఎట్లా ఓవర్ నుసిగొల్పాలా అని చిల్లర రాజకీయాలు చేస్తే మంచిది కాదండి, మంచిగా ఉండదండి. జీవన్ రెడ్డి అంకుల్ గారు ఒకటే చెప్తా ఉన్నాను, కొట్లాడదాం, డైరెక్ట్ కొట్లాడదాం, రాజకీయంగా ప్రజాక్షేత్రంలో కొట్లాడదాం. మీరేం చేసిండ్రో చెప్పండి, అరవింద్ అన్న ఏం చేసిండ్రో మేము చెప్తాము, అరవింద్ అన్న ఏం చేసిండ్రో మేము చెప్తాము. డైరెక్ట్ కొట్లాడదాం, ఏం చేస్తామో కూడా చెప్తాము, మీరు చెప్పుర్రు ఏం చేస్తారో. గట్లా ఉండాలి కానీ ముచ్చట గిట్ల చేసి మొన్న ఎలక్షన్లనైనా బీసీ బిడ్డనైనా నన్నే అన్యాయం చేసిండ్రు అటు ఇటు కాకుండా, ఇప్పుడు ఇంకో బీసీ బిడ్డను అన్యాయం చేద్దామని చూస్తున్నారా? ఇట్లయితే మంచిది కాదు, ప్రజలు హర్షించరు, ఆశీర్వదించరు. దయచేసి ఇట్లాంటివి మానుకోండి. దీని గురించి ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిందే. ఇట్లాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే మానుకోవాల్సిందే. చెప్పండి, మీ తమ్ముడు చెప్పండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పండి. ఎట్లయినా ప్రభుత్వం మీదే ఉంది కదా, సాగించాలి అనేసి ఎక్కడికక్కడ కూడా బీభత్సం చేస్తాం, అల్లర్లు చేస్తాం.